జమ్మూ కాశ్మీర్ బైసరన్ లోయలో ఉగ్రముఖల కాల్పులు మృతి చెందిన వారి ఆత్మశాంతి కోసం నెల్లూరు నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బుధవారం క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక వీఆర్సీ సెంటర్లో పాకిస్తాన్ తో పాటు ఉగ్రవాదులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి, యువజన విభాగం అధ్యక్షులు ఉతుకూరు నాగార్జున, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు అర్షిద్ రెడ్డి, కిషన్ తదితరులు పాల్గొన్నారు.
Down Pakistan! Down down Pakistan! Pakistan! Down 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 Pakistan! Down down! నశించాలి ఉగ్రవాదం! నశించాలి ఉగ్రవాదం! నశించాలి ఉగ్రవాదం! నశించాలి ఉగ్రవాదం! నశించాలి పిరికిపంద చర్యలు! నశించాలి పిరికిపంద చర్యలు! నశించాలి పిరికిపంద చర్యలు! Down down Pakistan! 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 Down down Pakistan!